అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతోంది. ఇప్పటి వరకు మొత్తం 274 మంది చనిపోయినట్లు తెలిసింది. ఈ ప్రమాదంలో ఫ్లైట్లోని 229 మంది ప్యాసింజర్స్, ఇద్దరు పైలట్లు, 10 మంది సిబ్బంది కాలి బూడిదయ్యారు. వారితో పాటు 23 మంది వరకు బీజే కాలేజ్ మెడికోలు, డాక్టర్లు, సామాన్యులు చనిపోయినట్టు తెలిసింది. సమయంలో ఫ్లైట్లో 1,00,000 లీటర్లకు పైగా ఫ్యూయల్ ఉండటంతో భారీ పేలుడు సంభవించింది. దీంతో 1000 డిగ్రీలకు ఉష్ణోగ్రత పెరిగి మృతదేహాలన్నీ గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. ప్రస్తుతం సివిల్ హాస్పిటల్లో డెడ్ బాడీలను ఉంచారు అధికారులు. వాటిని కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు DNA టెస్టులు చేస్తున్నారు. కుటుంబ సభ్యుల నుంచి మృతదేహాల నుంచి DNA samples సేకరిస్తున్నారు. ఆ రిపోర్టు పాజిటివ్ వచ్చిన వారికి మృతదేహాలు అప్పగించనున్నారు. అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ ఘటన ఏవియేషన్ మినిస్టర్ రివ్యూకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మదార్ అందిస్తారు. మదార్, డీటెయిల్స్ ఏంటి?
మాధురి, మొన్న జరిగినటువంటి విమాన ప్రమాదానికి సంబంధించి ఇప్పటికే సివిల్ ఏవియేషన్ ఒక కమిటీని కూడా ఫామ్ చేసింది. 11 మంది సభ్యులు ఈ కమిటీలో ఉంటారు. వారితో పాటు కొంతమంది ఎక్స్పర్ట్స్ను, అలాగే ప్రమాదాలకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్కి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ను కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసుకునేటువంటి వెసులుబాటు అనేది కూడా కల్పించారు. 3 నెలల్లోగా ఈ కమిటీ తన సిఫారసులు చేయాల్సి ఉంటుంది. దాంట్లో ఈ కమిటీలో మేజర్గా హోంశాఖకు సంబంధించి, కేంద్ర హోంశాఖకు సంబంధించిన కార్యదర్శితో పాటు ఇంకా సివిల్ ఏవియేషన్కి సంబంధించినటువంటి కొంతమంది కీ పర్సన్స్ కూడా ఇంక్లూడ్ చేశారు. ఐబీకి సంబంధించినటువంటి అధికారులు ఉంటారు. అలాగే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి హోమ్ సెక్రటరీ, హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కార్యదర్శి స్థాయి అధికారులు, అలాగే స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి కార్యదర్శి స్థాయి అధికారులు, వారితో పాటు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి సంబంధించి డైరెక్టరేట్ ని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసినారు. మొత్తంగా 11 మంది టీంను అయితే ఫామ్ చేసింది. వీరు సైట్ ఎక్కడైతే ఫ్లైట్ క్రాష్ ల్యాండ్ అయిందో ఆ సైట్ ని ఇన్స్పెక్షన్ చేయడంతో పాటు మొత్తంగా స్టాండర్డ్ ఆపరేషనల్ ప్రోటోకాల్స్ అంటే SOPs అంటారు, వాటిని రూపొందించాలంటూ కూడా ఈ కమిటీకి లక్ష్యాలను, టార్గెట్స్ అయితే పెట్టారు. ఈ యాక్సిడెంట్నే కాదు, గతంలో జరిగినటువంటి యాక్సిడెంట్స్ తాలూకు వివరాలను సేకరించడంతో పాటు వాటికి సంబంధించి అప్పుడు ఎట్లాంటి ఆపరేషనల్ ప్రోటోకాల్స్ ని ఫాలో అయ్యారు, అలాగే భవిష్యత్తులో విమాన ప్రమాదాలను సాధ్యమైనంత మేరకు ఎట్లా నివారించాలి, వాటికి సంబంధించి అంతర్జాతీయంగా తీసుకుంటున్నటువంటి సేఫ్టీ మెజర్మెంట్స్ కావచ్చు, లేకపోతే మన దేశంలో ప్రస్తుతానికి ఇంప్లిమెంట్లో ఉన్నటువంటి సేఫ్టీ మెజర్మెంట్స్, వీటన్నిటినీ కూడా అధ్యయనం చేసి 3 నెలల్లోగా ఎంటైర్ ఈ యాక్సిడెంట్కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఏటీసీకి సంబంధించినటువంటి అధికారులను కావచ్చు, లేకపోతే అక్కడ విమానాశ్రయానికి సంబంధించినటువంటి అధికారులను ఇంటర్వ్యూస్ చేసేటువంటి వెసులుబాటు ఇచ్చారు. అలాగే సైట్ని సందర్శించడం కావచ్చు, లేకపోతే ఈ ఫ్లైట్ యాక్సిడెంట్కి సంబంధించి పూర్తిగా వారి దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ అన్నింటినీ కూడా యాక్సెస్ చేసేటువంటి పవర్స్ కూడా ఇచ్చారు. మొత్తంగా గతంలో ఇప్పుడు ఈ తాజా ప్రమాదంతో పాటు గతంలో జరిగినటువంటి అన్ని ప్రమాదాలను కూడా విశ్లేషించి స్టాండర్డ్ ఆపరేషనల్ ప్రోటోకాల్స్ ని తీసుకురావడం అనేది ప్రధానంగా లక్ష్యంగా పెట్టుకున్నారు. దానికి సంబంధించి ప్రస్తుతానికైతే ఈ కమిటీ ఆ అంశాలపైనే ఫోకస్ అనేది కూడా చేయబోతుంది. 3 నెలల్లోగా ఈ కమిటీ రిపోర్ట్స్ అనేది కూడా ఇవ్వాలంటూ కూడా ఆదేశించిన నేపథ్యంలో వీటికి సంబంధించి మొత్తంగా అన్ని రకాలుగా యాక్సెస్ అనేది కూడా ఇచ్చారు. అన్ని రకాలుగా దీనికి సంబంధించినటువంటి ఎంక్వైరీ అనేది కూడా చేయబోతుంది. ఇప్పటికే వాటికి సంబంధించి కొన్ని కమిటీస్ కూడా ఫామ్ చేశారు. దీనికి సంబంధించి ఫ్రీ అండ్ ఫేర్ గా పూర్తి స్థాయి విచారణకు కూడా Civil Aviation Ministry ఆదేశించింది. అటు ఆ విచారణ కూడా సాగుతుంది సైమల్టేనియస్ గా. వాటితో పాటు ఇది కూడా కొనసాగుతుంది. ఇది మల్టీ డిసిప్లినరీ కమిటీగా చెప్తా ఉన్నారు. ఆ విచారణతో సంబంధం లేకుండా ఇది కూడా వీటికి సంబంధించి ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి విచారణ అంతా కూడా చేపడుతుంది. ఇక Civil Aviation Minister Rammohan Naidu కూడా ప్రత్యేకంగా రివ్యూ అనేది కూడా నిర్వహిస్తున్నారు. ఈ యాక్సిడెంట్ ఘటనను కేంద్ర ప్రభుత్వం అలాగే సివిల్ ఏవియేషన్ శాఖ చాలా సీరియస్ గా తీసుకుంది. ఇంత పెద్ద ప్రమాదం దేశంలో సుమారు 241 మంది ప్యాసింజర్స్ క్రూజ్ తో పాటు ఎక్కడైతే బీజే హాస్పిటల్ కి సంబంధించి హాస్టల్ బిల్డింగ్ పైన కూలడంతో మరొక 24 మంది చనిపోయారు. మొత్తంగా ఓవరాల్ గా 265 మంది చనిపోయినటువంటి ఘటన. దీన్ని చాలా సీరియస్ గా కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఎట్లయితే బాధితులకు న్యాయం చేయడం పైన ఫోకస్ చేస్తూనే మరోవైపు ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో వివరాల సేకరణ పైన ఫోకస్ చేసింది. వాటితో పాటు అసలు ఈ ఘటనకు సంబంధించి మానవ తప్పిదమా, లేకపోతే సాంకేతిక పరమైనటువంటి లోపాల వల్ల ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ గురైందా, లేకపోతే ఎట్లాంటి కారణాలు ఉన్నాయి అనే అన్ని అంశాల్లో అన్ని కోణాల్లో కూడా ఈ కమిటీ పూర్తి స్థాయిలో విచారణ అనేది కూడా చేపట్టబోతుంది. వాటికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల పైన, ఫ్యూచర్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కావచ్చు, వాటన్నింటిపైన కూడా ఒక స్టాండర్డ్ ఆపరేషనల్ ప్రోటోకాల్స్ ని కూడా ఈ కమిటీ రూపొందించబోతుంది. మొత్తంగా అయితే విచారణ కూడా వేగవంతం చేశారు. నిన్న సాయంత్రం టైంలో బ్లాక్ బాక్స్ అనేది కూడా దొరికింది. దాన్ని విశ్లేషణ పైన కూడా ఫోకస్ చేశారు. దాంతో దాన్ని విశ్లేషిస్తేనే పూర్తి స్థాయిలో ఏం జరిగింది, ఫ్లైట్ ప్రమాదానికి గురయ్యేటువంటి సమయంలో ఏం జరిగింది అనే దానిపైన యాక్చువల్ రిజల్ట్స్ అనేది కూడా 90% వరకు దీనికి సంబంధించినటువంటి కారణాలను బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజు కూడా మృతుల కుటుంబాలకు సంబంధించి, ముఖ్యంగా మృతదేహాలకు సంబంధించి DNA ఇప్పటికే సేకరించారు. వాటికి సంబంధించినటువంటి డిఎన్ఏ సరిపోల్చడం, వాటికి సంబంధించినటువంటి టెస్టులు చేసి ఆ బాధిత మృతుల మృతదేహాలను మృతుల కుటుంబాలకు కూడా అప్పచెప్పేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు అనేది కూడా చేస్తా ఉన్నారు. మాధురి.